హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ జున్ను. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినే ఈ జున్ను రెసిపీని జున్ను పాలు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్గా మనకి మార్కెట్లో దొరికే ఈ జున్ను పౌడర్తో సేమ్ మనం జున్ను పాలతో వండుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ జున్నుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను బయట సూపర్ మార్కెట్లోంచి కామధేను జున్ను పౌడర్ అయితే తెచ్చుకున్నానండి. ఈ జున్ను పౌడర్తో వండితే జున్ను టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ సేమ్ మనం జున్ను పాలతో వండుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉందండి టేస్ట్ అయితే. ఈ ప్యాకెట్ పైనే మనకి ఇంగ్రీడియంట్స్ ఎలా కలపాలో కూడా చూపిస్తారనమాట. ఇప్పుడు నేను ప్యాకెట్ని కట్ చేసి ఫుల్గా వేసేసుకున్నానండి మిక్సింగ్ బౌల్లోకి. ఈ ప్యాకెట్ జున్ను పౌడర్కి మనకి అర లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఫుల్ క్రీమ్డ్ మిల్క్ అయితే తీసుకున్నాను. నేను కప్పులో వేసి చూపిస్తున్నానండి. నాకు ఆ అర లీటర్ పాలు ఈ మెజర్ కప్తో 2 కప్పులు అయినాయి అనమాట. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ పాలు మిగిలినాయండి. నేను ఈ పాలు వేసేసుకొని జున్ను పౌడర్ అంతా కూడా మనకి ఉండలు లేకుండా విష్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా కలిసిపోతుంది. తర్వాత మిరియాల పొడి, ఇలాచీ పొడి రెండు కలిపి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి నేను బెల్లాన్ని, తురుముకున్న బెల్లాన్ని ఫుల్గా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే మనకి స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు స్వీట్ని కొంచెం ఎక్కువగా వేసుకోండి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు కొంచెం బెల్లం తగ్గించి వేసుకోండి. నేను కప్తో అంతా వేసుకోకుండా కొంచెం కలుపుకున్నానండి. నాకైతే స్వీట్ సరిపోలేదు కాబట్టి నేను మొత్తం బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మనం తురుముకుంటే కనుక బెల్లం త్వరగా కరిగిపోతుందండి పాల్లోని. అదే ముక్కలు వేసుకుంటే టైం పడుతుంది. మీరు ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. బెల్లం అంతా కూడా బాగా కరిగిన తర్వాత మనం ఏ గిన్నెలోకి అయితే జున్ను వండుకుంటామో అదే గిన్నెలోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే బెల్లంలో రాళ్ళు కానీ మట్టి కానీ ఏమన్నా ఉన్నా కూడా స్ట్రెయిన్ అయిపోతుందండి. స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత పైన కొంచెం ఇలాచీ పొడి, మిరియాల పొడి చల్లుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకుని ఈ జున్ను పాల గిన్నెని కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. 2 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి చక్కగా ఉడికిపోయింది చూడండి. మనకి ఇది కొంచెం వేడి మీద ఉన్నప్పుడు ఇలాగ కొంచెం జెల్లీ జెల్లీగా ఉన్నట్టుగానే అనిపిస్తుందండి. చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఈ జున్ను అనేది గట్టి పడిపోతుంది చూడండి. వేడి మీద ఉన్నప్పుడైతే కొంచెం లూజ్గా ఊగుతున్నట్టుగా అనిపించింది. ఇప్పుడైతే గట్టి పడిపోయిందండి జున్ను. చుట్టూ మనం ఏదైనా గరిటె కానీ చాకుతో కానీ ఇలా ఒకసారి చుట్టూ ట్యాప్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ జున్నుని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పైన కూడా ఒకసారి ప్రెస్ చేస్తే చక్కగా జున్ను అయితే ఊడొచ్చేస్తుందండి. ఇలా ఉంటే మనకి నీట్గా అనిపించకపోతే కనుక ఈ ప్లేట్ని తిరిగేసి వేరే ప్లేట్లోకి పెట్టుకుంటే మనకి జున్ను కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, చాకుతో నేను కట్ చేసి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది జున్ను. జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తినాలి అని అనుకుంటే ఇలాంటివి 2 ప్యాకెట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామంటే జున్ను తినాలి అనిపించినప్పుడల్లా ఇలా జున్ను వండుకుని తినొచ్చు అనమాట. ఎప్పుడైనా జున్ను వండుకుని తినాలి అనిపించినప్పుడు జున్ను పాలు లేవు అని అనుకునే వాళ్ళమండి ఇదివరకు అయితే. ఇప్పుడు ఇలా ఇన్స్టెంట్గా మార్కెట్లో జున్ను పౌడర్ వస్తుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్నును ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలా ఉందండి ఈ జున్ను అయితే. ఎమ్మీ ఎమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.